S U M M I T T SUMMITT registration కలిగినటువంటి ఈ యొక్క కుట్టు మిషన్ లుధియానా ఫిట్టింగ్, క్రింద భాగం బీడు స్టాండ్, మందం table, zigzag machine, gear model కలిగినటువంటి ఈ అద్భుతమైన జిగ్జాగ్ కుట్టు మిషన్ క్రింద భాగం బీడు స్టాండును మనం అమర్చడం జరిగింది. మందం టేబుల్తో టూ ఇన్ వన్ కలిగినటువంటి ఈ యొక్క జిగ్జాగ్ మిషన్ లోపటి భాగం గేర్ సిస్టమ్ను కలిగి ఉన్నది. ఈ యొక్క కుట్టు మిషన్ పూర్తి సెట్ కేవలం ఎనిమిది వేల ఐదు వందల రూపాయలలోనే, ఈ యొక్క పూర్తి సెట్ ఎనిమిది వేల ఐదు వందల రూపాయలలోనే అమ్మడం జరిగింది. ఈ యొక్క కుట్టు మిషన్ మన షాప్ నుండి అమ్మకానికి ఇవ్వడం జరిగింది. ఈ యొక్క కుట్టు మిషన్ అడ్వాన్స్ బుకింగ్ ద్వారా మాత్రమే ఈ యొక్క ధరను ఉంచడం జరుగుతుంది. మన షాప్లో ఈఎంఐ పద్ధతి ద్వారా కూడా కుట్టు మిషన్స్ లభించును, బజాజ్ ఈఎంఐ. ఈ యొక్క జిగ్జాగ్ కుట్టు మిషన్ అడ్వాన్స్ బుకింగ్ సదుపాయంతో కేవలం ఎనిమిది వేల ఐదు వందల రూపాయలలోనే పూర్తి సెట్ వన్ థర్టీకి కలిగినటువంటి ఈ యొక్క two in one zigzag machine ఈరోజు మన షాప్ నుండి బిగించి ఇవ్వడం జరిగింది. ఈ యొక్క జిగ్జాగ్ కుట్టు మిషన్ గేర్ సిస్టంలో ఉండడం వలన శబ్దం లేకుండా అధిక స్పీడ్తో నడుస్తూ మోటార్ లేకపోయినా పనిచేసేటటువంటి ఈ యొక్క కుట్టు మిషన్ సుమిత్ రిజిస్ట్రేషన్ కలిగినటువంటి రిజిస్ట్రేషన్ కలిగినటువంటి ఈ యొక్క కుట్టు మిషన్ ఈరోజు మన షాప్ నుండి అమ్మడం జరిగింది. ఈ యొక్క కుట్టు మిషన్లో కుట్టు కూడా చాలా నీట్గా ఉంటూ ఈ యొక్క కుట్టు మిషన్లు ఎక్కువ మంది అడ్వాన్స్ బుకింగ్ ద్వారా మన షాప్ నుండి కొనుగోలు చేయడం జరుగుతుంది. మీకు కూడా కుట్టు మిషన్ కావాలనుకుంటే నా నెంబర్ని సంప్రదించండి.